అసెంబ్లీలో బీసీ ఎస్సీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంగా సిద్దిపేట జిల్లా Dubbaka స్థానిక బస్టాండ్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు పటాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పలువురు మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీతోనే బహుజన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆ పార్టీ నాయకులు నినాదాలు చేశారు.
కానీ కానీ తొందరగా అమ్మ ఇటు చూడండి.
బీసీ మహిళలు ఇక్కడ చూడవాళ్ళు ఫోటోల మధ్య పడతారు. లక్ష్మక్క మీద వస్తుంది కాంగ్రెస్.
బిల్లు ప్రవేశపెట్టడంతో మేము హర్షణీయ వ్యక్తం చేస్తున్నాము. మరి అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి మాదిగ జాతిపిత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి సుదీర్ఘ 30 సంవత్సరాల ఉద్యమ పోరాట ఫలితమే ఈరోజు వర్గీకరణ బిల్లు అదైంది. కావున మరి తెలంగాణ రాష్ట్ర యావత్ మాదిగల తరపున మేమందరం మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
గతంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి పర్యటన సందర్భంగా బీసీ డిక్లరేషన్ ఏదైతే చెప్పిండో అదే తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు చట్టసభలు, శాసనసభలు బీసీ బిల్లు 42% బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు కూడా 20% వర్గీకరణ పేరుతో చేసి విద్యా, ఉద్యోగ అవకాశాల్లో సమాన ప్రాధాన్యం కల్పిస్తామని చెప్పడం చాలా హర్షించదగ్గం. ఇదే విషయం పార్లమెంటులో కూడా గౌరవ బీజేపీ దాన్ని ఆమోదించాలి. తప్పకుండా మీ అంకిత భావంతో బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందో ఈ బిల్లుతోటి తేటతెల్లమవుతుంది. మీరు కూడా దీన్ని ఆమోదింపజేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.